సామెతల గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం. బ్రతుకుడి,
తెలివి కలుగజేయు మార్గములో
తెలివి కలగజేయు మార్గములో చక్కగా నడువుడి.
చక్కగా నడువుడి.
ఇప్పుడు మన నడవడికని గురించి కూడా దేవుడు మాట్లాడుతున్నాడండి. ఎందుకంటే ఆ దావీదు భక్తుడు అంట కదా, అయ్యా నా నడకను నా పడకను కూడా నువ్వు పరిశీలన చేస్తూ ఉన్నావు. నీ నడవడి కూడా క్రమముగా ఉండాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఎందుకు దేవుడు దీని గురించి మాట్లాడంటే, చాలా మంది మందిరములో వెలుపల అంటే మందిరము దాటి వెళ్ళిన తర్వాత మందిరంలో ఉన్నప్పుడు వారి నడవడి చక్కగా ఉంటదంటారా? అందరిది అందరిది అంటే దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఒకలాగా ప్రవర్తిస్తూ ఉంటారు, దేవుని సన్నిధిలో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఇంకోలాగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాంటి వారిని బట్టి వీరు చక్కగా నడుస్తున్నారని మనం చెప్పగలుగుతామా? అబ్రహాముతో పదిహేడో అధ్యాయంలో ప్రభు మాట్లాడతాడు కదా, అబ్రహామా నువ్వు నా ఎదుట నిందారహితుడవై నా సన్నిధిలో నీవు, చదవండి ఒకసారి ఆ మాట, మొదటి వచనం, పదిహేడో అధ్యాయం మొదటి వచనం, ఆదికాండం. నేను సర్వశక్తి గల దేవుడును, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము.
నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నేను అత్యధికముగా అభివృద్ధి పొందప అత్యధికముగా
ఆ ఆ అదిగో వినండి, జాగ్రత్తగా వినండి. మన నడవడి చాలండి, మన నడవడి దేవుని సన్నిధిలో చక్కగా ఉంటే దేవుడు నీకు ఆయనకి మధ్య నిబంధన స్థిరపరిచేవాడుగా ఉంటాడు. అబ్రహాముతో ప్రభువు మాట్లాడుతా ఇస్తా అని ఒక నిబంధన దేవుడు ఇచ్చి, ఒక ఆశీర్వాదాన్ని దేవుడు అబ్రహాము ముందు పెట్టి ఆ ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే ఏం చేయాలో ప్రభు మాట్లాడుతా ఉన్నాడు. ఏం చేయాలంటే ఆయన సన్నిధిలో మనం నిందారహితులంగా మనం నడుచుకోవాలండి. నిందారహితులంగా అంటే పవిత్రమైన వారిగా, చక్కగా ఆయన సన్నిధిలో నడిపించబడే వారిగా మనం ఉండాలి. చక్కగా ఆయన సన్నిధిలో మనం వ్యవహరించే వారిగా మనం ఉన్నప్పుడు దేవుని నిబంధన ఆ వాక్కును మనం పొందుకోగలుగుతాం. ఇందాకైతే యెహెజ్కేలు చక్కగా నిలబడితే ప్రభువు మాట్లాడాడు. ఇక్కడ అబ్రహాంతో చక్కగా నిలబడు, నేను నిన్ను ఆశీర్వదిస్తా, నేను నీకు ఇచ్చినటువంటి నిబంధన నేను నెరవేరుస్తా అంటా ఉన్నా. మన నడవడిక దేవుని సన్నిధిలో చక్కగా ఉండాలండి. నీ నడవడిక దేన్ని ఆధారం చేసుకొని ఉండాలంటే దేవుని వాక్యాన్ని, దేవుని కట్టడలను, దేవుని ఆజ్ఞలను నువ్వు ఎలా నడిచినా నీ నడవడికలో దేవుని వాక్యము బయలుపడాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఇప్పుడు ఈ వాయిద్యాలు ఉన్నాయి, దాన్ని మీరు అందరూ వెళ్ళి టచ్ చేయండి. అదేం చేసిద్ది? అది దేని కొరకు ఏర్పరచబడిందో ఆ శబ్దాన్ని అది ఏం చేసింది? బయటికి తీసుకొచ్చింది. ఇక వేరే శబ్దం ఏం తీసుకొని రాదు. అది మోగిస్తే కంజర సౌండ్ ఏం రాదు, అది మోగిస్తే ఏమి బేస్ సౌండ్ ఏమి రాదు. ఇప్పుడు సౌండ్ బాక్స్ ఉన్నాయి, అవి ప్రిపేర్ చేయబడింది ఎందుకు?
శబ్దం దానిలో నుంచి బయటికి రావడానికి అదే చేసింది అది. ఒకవేళ అది చేయకపోతే దాన్ని తీసుకొచ్చి బయట పడేస్తా ఉంటారు. నీవు నేను ఎందుకు క్రియేట్ చేయబడ్డామంటే దేవుని ఆజ్ఞలను గైకొనున్నట్లుగా, దేవుని ఆజ్ఞలను ప్రచురించినట్లుగా, దేవుని వాక్కుల ప్రకారం నడిపించబడినట్లుగా. జాగ్రత్తగా వినండి, మనము మన సొత్తు కాదు, మనము దేవుని సొత్తు. విలువైన ఆయన రక్తాన్నిచ్చి మన సొత్తుగా చేసుకున్నాడు కాబట్టి నీ మీద నీ ఆధిపత్యం ఏ మాత్రం పనిచేయడానికి వీలేదు. మనందరి మీద ఎవరి ఆధిపత్యం పనిచేయాలంట? యేసయ్య యొక్క ఆధిపత్యం పనిచేయాలి. అందుకే ద్వితీయోపదేశ కాండంలో చక్కని మాట అంటాడు కదా, ఇరవై ఆరో అధ్యాయం పదహారో వచనం చదవండి ఒకసారి. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఆరో అధ్యాయము పదహారో వచన భాగం. పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ వాటిని అనుసరించి నడుచుకొనవలెను. జాగ్రత్తగా వినండి, వాటిని అనుసరించి నడుచుకోవాలి. వేటిని అనుసరించి అమ్మా? వేటిని అనుసరించి? వాక్యాన్ని అనుసరించి. జాగ్రత్తగా వినండి. బిలాము తెలుసుగా బైబిల్లో, బిలాము తెలుసుగా ఎవరైనా? ఆ దేవుని సేవకుడు, దేవుని ప్రవక్త, ఒక హయ్యర్ ఎనాయింటింగ్ పర్సన్ ఆయన, అభిషేకించబడినటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఆయన నోటితో వీరు దీవించబడుదురు కాకంటే వారు దీవించబడతారు, వీరు శపించబడుదురు కాకంటే వీరు శపించబడతారు. అలాంటి బిలాముతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడు తెలుసా? బిలాము, నీ నడత నా ఎదుట విపరీతమైనది అని అంటాడు. చదవండి ఒకసారి సంఖ్యాకాండం ఇరవై ఆరో అధ్యాయము ఇరవై రెండో అధ్యాయం ముప్పై రెండో వచ్చిన భాగం చదవండి. సంఖ్యాకాండం ఇరవై రెండో అధ్యాయము ముప్పై రెండో వచ్చిన భాగం. యెహోవా దూత, ఈ ముమ్మారు నీ గాడిదను నీవేళ కొట్టితివి, ఇదిగో నా ఎదుట నీ నడత విపరీతమైనది గనుక నేను నీకు విరోధినై బయలుదేరి వచ్చి తిని. జాగ్రత్త వినండి, నా ఎదుట నీ నడత విపరీతమైనది అనండి ఒకసారి. విపరీతమైనది అనండి అంటే ఎలాగుందంటారు? ఎలాగుందంటారు అమ్మా? విపరీతమైనది అని అంటే ఎలాగుందంటారు? ఆ విపరీతమైనది అన్న మాటకు అర్థం చెప్పండి. అది మంచిగానా చెడ్డగానా? మంచిగానా చెడ్డగానా? విపరీతమైనది అన్న మాట ఒక స్ట్రాంగ్ వార్నింగ్ లాగా ఉంది ఆయనకి. ఎందుకో చెప్పనా? బాలాకు తన పనివారిని పంపించి, అయ్యా మీరు వెళ్ళి బిలామును తీసుకొని రండి, ఇదిగో బిలాము మన నిమిత్తం ఇజ్రాయేల్ను శపించాలి. బిలాము ఏమన్నాడు తెలుసా? అయ్యా మీరు ఇక్కడ ఉండండి, దేవుడి దగ్గర నేను మాట్లాడి దేవుడు వెళ్ళమంటే వెళ్తాను, వద్దంటే ఆగిపోతాను అని అన్నాడు. మంచిదే, చాలా చక్కటి విషయం అది. ఎందుకంటే మన నిర్ణయాలు ప్రతిదీ దైవ చిత్తానుసారంగా ఉండాలి. ఆ రోజు రాత్రి ఉన్నాడు, రోజు బిలాముతో దేవుడు మాట్లాడుతూ ఉండేవాడు. ఒకరోజు ఆ ఆ రోజు రాత్రి కూడా బిలాము దగ్గరికి వచ్చి, బిలాము బాగున్నా అంటే, ఆ బాగున్నానయ్యా. ఏంటి నీ ఇంట్లో చాలా మంది జనం ఉన్నట్టున్నారు? అవునయ్యా, బాలాకు పంపించాడంట, శపించమని పంపించాడంట ఇజ్రాయేల్ వారిని. అంటే, అయ్యా వారు నా ప్రజల వారు, వారు నేను అభిషేకించినటువంటి జనాంగం, వారు నా స్వాస్థ్యం, వారు నువ్వు శపించడానికి వీల్లేదు, పంపించాను ఇంట్లో నుంచి అని అన్నాడు. చదివే సందర్భం లేదు కాబట్టి చెప్తున్నా వినండి. పంపించే విపరీతమైనటువంటి నడత, విపరీతమైనటువంటి నడవడికని గురించి చెప్తున్నా బిలాముని గురించి. పంపించే అన్నప్పుడు పంపించేసాడు. ఈ బాలాక్ ఏం చేశాడంటే మరలా వారికన్నా ఇంకొంతమంది ఎక్కువ జనాన్ని పంపించి, మొదట పంపించిన దానికన్నా ఎక్కువ బహుమానాన్ని పంపించి మరలా మరుసటి రోజు రాత్రి పంపించాడు. జ్ఞానం కలిగిన వాడైతే, బుద్ధి కలిగిన వాడైతే, రే నిన్నేగా నేను మిమ్మల్ని పంపించింది, నా దేవుడు వద్దన్నాడా లేదా చెప్పండి? వద్దన్నాడా లేదా? వద్దన్నాడు కాబట్టి మరలా ఏ మొహం పెట్టుకుని వచ్చారా, పనికి మన పోనరా అని చెప్పేసి తర్వాలా ఈయనకేందంటే ఒక పక్క పోవాలని ఉంది ఆ బహుమానాన్ని చూసి. సర్లే రండి అయ్యా, వచ్చి ఇంట్లో కూర్చోండి, ఈరోజు కూడా దేవుణ్ణి అడుగుతా అని అన్నాడు. మరలా దేవుడు బిలాముతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి బిలాం బాగున్నంటే ఆ బాగున్నా. ఎవరు నీ ఇంట్లో? అయ్యా మరలా వాళ్ళు వచ్చారయ్యా. మరలా ఎందుకు రానిచ్చావు నువ్వు? సర్లే పంపించేశారు అన్నాడు. రెండోసారి మళ్ళీ మూడోసారి బాలాకి ఏం చేశాడు, మరలా కొంతమందిని పంపించి ఇంకొంచెం బహుమానాన్ని కూడా బిలాము దగ్గర పంపించాడు. మూడోసారి కూడా బిలాము వారిని ఏం చేశాడంట, చేర్చుకున్నవాడుగా ఉన్నాడు. అంటే తన ఆశ అంతా దేని మీద ఉందంటే బహుమానం మీద ఉంది. ఆయన ఎదుట బిలాము నడత సరిగ్గా లేదు. అంత మాత్రమే కాదు, బహుమానాన్ని ఆశించి ఇదిగో తనకి అప్పగించబడినటువంటి తన గాడిద విషయంలో, ఆ జంతు విషయంలో చాలా అసభ్యకరంగా ప్రవర్తిస్తా ఉన్నాడు. దాన్ని బాధపరుస్తా ఉన్నాడు. ఆ బాధ తట్టుకోలేక అది అరుస్తా ఉందంట. ఆ అరుపుని విని దేవుని దూత దిగి వచ్చిందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంత విపరీతమైనటువంటి ప్రవర్తన, నడవత నడత ఆయన ఆ దేవుని దగ్గర కనపరిచిన వాడుగా ఉన్నాడు. అలాంటి బిలామును దేవుడు ఏం చేశాడు తెలుసా? ఖడ్గము చేత చంపించుటకు దేవుడు అనుమతించిన వాడుగా ఉన్నాడు. ఎవరండి బిలాము? దేవుని సేవకుడు. బిలాము కన్నా మనం గొప్ప వాళ్ళం అంటారా? అమ్మా చెప్పండి, బిలాము కన్నా గొప్ప వాళ్ళం అంటారా? మనకన్నా గొప్పగా బ్రతికిన బిలాము నడతే దేవుని ఎదుట సరిగ్గా లేనప్పుడు, అర్థమవుతుందా? మనకన్నా గొప్పగా బ్రతికిన బిలాము నడతే దేవుని దగ్గర సరిగ్గా లేనప్పుడు ఖడ్గముతో చంపించి పక్కన పడేసాడు బిలాముని. నువ్వు నేను ఎంత అండి? బిలాము నడత దేవుని ఎదుట విపరీతమైనదిగా ఉందని, సావుకుడనే దేవుని పని జరిగిస్తున్నాడని కూడా చూడకుండా ఖడ్గముతో చంపించి అవతల పడేసాడు బిలాము. ఈ విషయాలను బట్టి మనం హెచ్చరింపబడే వారిగా మనం ఉండాలి. మన నడత దేవుని ఎదుట క్రమబద్ధీకరించుకునే వారిగా మనం ఉండాలి. మన నడత, నా నా విధానం దేవుని ఎదుట చక్కగా ఉందా లేదా అని చూచుకునే వారిగా మనం ఉండాలి. నువ్వు చక్కగా ఈ విషయాల్లో ఆయన ఎదుట నడిచే విషయంలో, ఆయన ఎదుట నిలబడే విషయంలో నీలో చక్కగా అమర్చబడినటువంటి అనుభవం ఉండగలిగితే ప్రభు కార్యాలను చూడగలుగుతామండి. ప్రభు కార్యాలు మనం అనుభవించగలుగుతాం. ప్రభు కార్యాలు మనం పొందుకొనగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.